హాయ్ అండి, welcome to GS Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక స్పెషల్ ఐటెం నాటుకోడి కర్రీ అండి. 1 కేజీ నాటుకోడి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఉల్లిపాయలు 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవన్నీ మనం పేస్ట్ చేసి తీసుకొచ్చేద్దాము. ఈ ఉల్లిపాయల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మిక్సీ పట్టేద్దాం. ఈ చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. పందెం కోడి మాంసం అండి ఇది, కోజా మాంసం అంటారు దీన్ని. చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో వేసుకుందామండి. ఆయిల్ వేసాము, ఉల్లిపాయ వేసేస్తున్నాము, ఉల్లిపాయ పేస్ట్, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము. వేసి మిక్సీ పట్టాం. 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. విజయనగరం వచ్చామండి, మా అక్కగారి పాప వాళ్ళ ఇంటికి. కర్రీ తను చేస్తుంది. ఉల్లిపాయ బాగా వేగించాలండి, పచ్చివాసన పోయే వరకు. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారాలు వేసుకుందాం. ఆయిల్ అంతా పైకి తేరిపోయింది చూడండి. ఆ ఉల్లిపాయ అంతా ఇలా కలర్ మారేలాగా వేగించుకోవాలి. ఇలా వేగిస్తేనే ఈ కూరకి టేస్ట్ ఉంటుందండి. ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఇప్పుడు మనం పందెం కోడి మాంసం వేసేద్దామండి. ఉప్పు వేసిందండి, ఒక స్పూన్తో ఉప్పు వేసుకున్నాము. కారం 4 స్పూన్లు కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాలు కలిపి, జీలకర్ర ధనియాలు కలిపి వేగించి చేసిన పొడి అండి. మసాలా పొడి, ఇంట్లో చేసిన మసాలా పొడి కూడా ఒక పెద్ద స్పూన్ వేసాము. అన్నీ కలిసేలాగా మొత్తం ఉల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, మసాలా అన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టుకుని బాగా మగ్గించాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. పూర్తిగా మగ్గిన తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ పోసాము. కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కనీసం 10 విజిల్స్ అన్నా వచ్చే వరకు ఉడికించాలి.
ఆవిరంతా పోయిందండి. 10 విజిల్స్ పైనే రానిచ్చాను. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఫ్రెష్ ఇప్పుడు వేసుకోవాలి. లాస్ట్లో వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి.
స్టవ్ ఆన్ చేసి
ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేయాలి. సిమ్లో పెట్టుకుని దగ్గర గంట మగ్గనివ్వాలి. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పందెం కోడి మాంసం అండి, కోజా మాంసం అంటారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని వండే విధంగా వండాలి. దానిలో అన్నీ ఉప్పు కారాలు మసాలాలు బాగా వేసి నీట్గా వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. 10 విజిల్స్ పైనే రానివ్వాలండి. ఈ మాంసం చాలా గట్టిగా ఉంటుంది. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత దానిలో ఉన్న వాటర్ అంతా పోయే వరకు సిమ్లో ఉంచి మగ్గనివ్వాలి. దగ్గరకు వచ్చేసిందండి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేరింది. ఇంకా స్టవ్ కట్టేసుకుని సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం.